Hi, welcome back. నా పేరు మురళి. ఇక్కడ మీరు చూడొచ్చును బంతి పూలను స్టార్ట్ అవుతుంది. ఇదే స్టార్టింగ్ అనమాట. అంటే స్టార్టింగ్ నుంచి ఈ పూల తోట స్టార్టింగ్ అవుతుంది. ఇది మొత్తం చూపించే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇట్లాంటి చాలా వీడియోస్ నేను పెడుతూనే ఉంటాను. ఎందుకంటే మేము ప్రతి ఏరియా మేము తిరుగుతుంటాము డ్యూటీ పర్పస్ పైన. అందు గురించి అని ప్లీజ్ లైక్ చేయండి, కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మేమైతే ఇక్కడ చాలా బాగా అంటే ఎంజాయ్ చేసాము. ఎందుకంటే చూడండి, ఎప్పుడు కూడా నా లైఫ్లో ఎన్ని అందంగా ఉన్న పువ్వులను కానీ, అంటే ఇంత ఎక్కువగా పువ్వులు ఉన్న ప్లేస్ కానీ నేను చూడలేదు. ఇక్కడైతే ఈ సీజన్లోట చాలా బాగా అంటే డెకరేషన్ చేస్తున్నారండి. beautiful అంటే ఎంత బాగున్నాయి అంటే చూడండి, పువ్వులు అయితే విపరీతమండి. ఇన్నిన్ని పువ్వు అంటే చాలా వరకు ఫ్లవర్స్ అయితే ఇక్కడ ఒకటి కట్టి ఉన్నారు. వాళ్ళు అంటే ఇవన్నీ నిజమేనండి, ఇక్కడ డెకరేషన్ ఏం కాదు ఇది. వాళ్ళు అలాగా అమర్చి పెట్టేసి చిన్న చిన్న కుండల్లోటి ఇలాగా పెట్టున్నారు. తోరణాలు కానీ, వాళ్ళు తయారు చేసే ఏదైనా ఒక ఆకారంలో కానీ, చామంతి పువ్వులు ఆల్రెడీ చాలా పువ్వులు అండి. ఒక ఒక రకమైన కాదు, చాలా ఇండియాలో ఎన్ని పువ్వులు ఉంటాయి అవి ఎక్కువగా బంతి పువ్వులు, చామంతి పువ్వులు చాలా ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ. ఎక్సలెంట్గా వీళ్ళైతే అంటే వాళ్ళు ఇవి అంత నీట్గా వీళ్ళు ఇక్కడ అమర్చి పెట్టి ఉన్నారు. చిన్న చిన్న కుండల్లోటి కానీ వీళ్ళు ఈ ఈ ఆకారంలో కానీ చాలా బాగా ఈ బంతి పువ్వులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఎంత ఎందుకంటే ఇది సీజన్ కాబట్టి పువ్వులన్నీ చాలా బాగా పూసి ఉన్నాయి. ప్రజలైతే చాలా ఆనందంగా ఇవన్నీ చూస్తున్నారు. ఎందుకంటే చాలా బాగున్నాయండి, మొత్తం పూలేనండి ఇవన్నీ. It's best beautiful area అండి ఇది. సూపర్గా ఉంటుంది. ఇది నచ్చినట్టుగా ఉంటే లాస్ట్ టైం సార్ నేను అందుకే అడుగుతున్నాను, లైక్ చేయండి. ఎందుకంటే చాలామంది వరకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, చాలామంది చూసే అవకాశం కూడా మనకి వస్తుంది. అందు గురించేనండి. ఈ బ్రహ్మోత్సవాల్లో అయితే ఇది చాలా బాగా డెకరేషన్ కానీ, ఇక్కడ ఉన్న ఏరియాలు కానీ, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ, ఇక్కడ ఉన్న అంటే మొత్తం ఈ పువ్వులతోటి దేవుళ్ళకి అంటే శ్రీ మహావిష్ణువుని నెక్స్ట్ రాముని ఎలా అలంకరించారు ఈ వీడియోలో కిందటి వీడియోలో కూడా పెట్టాను, ఇది చూడొచ్చు మనము. మొత్తం ఇక్కడ ఏంటంటే పువ్వులేనండి అంతే. ఇది పువ్వుల తోట అంటారు. చాలా బాగా ఇక్కడ పూలతీలు పెంచుతున్నారు. అంటే ఒక ఏనుగుని చేయడం పువ్వులతోటి, లేదంటే ఇది చూడండి ఎలా చేశారు, చాలా బాగా. అంటే ఇక్కడ ఎవరైనా ఈ టైంలోటని లేదంటే ఈ బ్రహ్మోత్సవాలు అయిపోయిన తోటి కూడా మనము వెళ్ళవచ్చు. ఎందుకంటే అప్పుడు కూడా ఇవి ఉంటాయి చూడండి, శ్రీకృష్ణుడు ఎట్లాగా పడుకున్నారు, ఆ గ్రద్ద వచ్చి ఏం చేస్తున్నారు, అదే ఇవన్నీ సిచ్యువేషన్స్ కూడా ఇక్కడ ప్రతిదీ వన్ బై వన్ వీళ్ళు పెట్టి ఉన్నారు. ఇక్కడ చూడవచ్చును శ్రీ మహావిష్ణువు పడుకున్నారు, అక్కడ గ్రద్ద వచ్చి ఏం చేస్తున్నది అనేది నాకు ఐడియా లేదు. మీకు ఎవరికైనా ఉంటే కామెంట్లో కామె అదే కామెంట్ చేయండి.
ఇక్కడ చూడొచ్చు మొత్తం ఇదంతా స్టార్టింగేనండి. చాలా ఉన్నది అది. అంటే మొత్తం ఈ పూల తోట మొత్తం కూడా నేను వీడియో తీసి పెట్టాను వన్ బై వన్. నేను మొత్తం ఇదే కాదు, లోపల కూడాను ఇంకా ఇక్కడ ఈ ఏరియా కాదు, ఇంకా కొన్ని ఏరియాలు కూడా మొత్తం కూడా నేను ఈ కవర్ చేసి అంత చిన్న చిన్న వీడియోలు చేశాను. ఎందుకంటే పెద్ద వీడియో అనుకోండి ఎవరు చూడట్లేదు, అందు గురించి చిన్న చిన్న పెట్టి నేను పెట్టాను. ఇవన్నీ కూడా చాలా అందంగా అంటే పువ్వులతోటి వీళ్ళు ఎక్సలెంట్గా అయితే వీళ్ళు చేసి ఉన్నారు. చూడండి, ఎప్పుడైనా వస్తే ఇలాంటి దర్శనం చేసుకోండి తిరుపతి వస్తే. ఓకే, thank you, ధన్యవాదాలు.